శాసనసభ్యుల వారిని సాదరంగా ఆత్మీయంగా.
ఇక్కడ వచ్చేసిన ప్రతి ఒక్కరికి నా నమస్కారం. కూటమి ప్రభుత్వం ఫామ్ అయిన తర్వాత మొదటి సమావేశ జిల్లా పరిషత్ సమావేశానికి నేను రావడం చాలా సంతోషం. ఈరోజు మంత్రులు, మన జడ్పీ చైర్మన్ గారు, మంత్రులు, కలెక్టరు, తర్వాత మన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, జడ్పీ సంబంధించిన జడ్పీటీసీలు కానీ, తర్వాత ప్రభుత్వ ప్రభుత్వం తరఫున వచ్చిన మీ అందరికీ కూడా నమస్కారం, ధన్యవాదాలు. ఈరోజు నాకు వేరే ముఖ్యమైన కార్యక్రమంతో నేను పోవాల్సిన పోవాల్సిన పరిస్థితి వచ్చి అటెండ్ కా కాలేకపోతున్నాను. కానీ ఈరోజు రావడం చాలా సంతోషం. ప్రతి ఒక్కరికి నేను కోరుకునేది ఒకటే, ఏ సమస్య ఉన్నా జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ సెంటర్లో నేను చేయగలిగింది ఏదున్న అభివృద్ధి తరఫున నన్ను ఉపయోగించుకోండి అని మీ అందరినీ కోరుకుంటున్నాను. ఎంపీ అయ్యానని చెప్పి ఈరోజు ఎంపీ తోటే ఏదో ఇంటికాడ కూర్చోవాలని ఎంపీ కాలేదు, సేవ చేయాలనే భావంతో ఈరోజు ప్రజల్లోకి వచ్చాను. మీ అందరికీ చెప్పేది ఒకటే, నన్ను ఉపయోగించుకోండి. సెంటర్ నుంచి మనకి ఏ అభివృద్ధి కార్యక్రమాల్లో స్టేట్ నుంచి మనకు అవసరాలు ఏమున్నా మంత్రులు ఇద్దరికి నా కోరిక, తర్వాత ఎమ్మెల్యేలందరికీ కూడా ప్రతి ఒక్కరూ ఏ సమస్య ఉన్నా జిల్లా పరిషత్ తరఫున కానీ సెంటర్లో నేను చేయగలిగింది తప్పకుండా నా దగ్గర నా దృష్టికి తీసుకురండి. నేను చేయగలిగింది ఖచ్చితంగా చేస్తాను. ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం.
స్థాపించబడిన మొదటి సంవత్సరం నుండి ఎస్ఎస్సి ఫలితాలలో విజయ పరంపర కొనసాగిస్తూ, విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తూ, వారి లక్ష్యాలైన సివిల్ సర్వీసెస్, మెడిసిన్, ఇంజనీరింగ్ రంగాలలో అడుగులు వేయించే సంస్థ మన శ్రీ సాయిరాం విద్యా సంస్థ. Play class to tenth class, A C class rooms for pre primary, NEET, I I T foundation classes. Admissions are progress. Correspondent G P Jagadishwar Babu, M S C, M E D, M A. Shri Sairam Vidya Samstha, N V Gardens, Ashok Nagar.